రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 7వ డివిజన్లోని 30 సంవత్సరాలు సామూహిక మరుగుదొడ్లను పెంచాల తిరుపతి అనే వ్యక్తి కబ్జా చేశాడంటూ ఆందోళనకు దిగిన ఆ డివిజన్ ప్రజలు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 7వ డివిజన్ పరిధి పవర్ హౌస్ కాలనీ పెనరివాడలో గత 30 సంవత్సరాల క్రితం అప్పటి మున్సిపల్ పాలకవర్గం సింగరేణి యాజమాన్యం సౌజన్యంతో సామూహిక మరుగుదొడ్లను నిర్మించడం జరిగిందని అక్కడి ప్రజలు ఆ డివిజన్ కార్పొరేటర్ ప్రతినిధి వేగోళపు శ్రీనివాస్ తెలిపారు. సులభ్ కాంప్లెక్స్ ను ఆనుకుని ఆ కాలనీ ప్రజలు దైవంగా కొలిచే పోచమ్మ దేవాలయం, వేల్పులమ్మ గుడి ఉందని, ప్రతి సంవత్సరం దాదాపు 200 బోనాలతో కాలనీ ప్రజలు పోచమ్మకు బోనాలు సమర్పిస్తారని తెలిపారు. ఇప్పుడు ఆ స్థలాన్ని కబ్జా చేయడంతో కాలనీ ప్రజలు పోచమ్మకు బోనాలు సమర్పించుకుని సంతోషంగా గడిపేలా స్థలం లేకుండా పోయిందని వాపోయారు. అసలు ప్రభుత్వం నిర్మించిన సులభ్ కాంప్లెక్స్ ను దౌర్జన్యంగా కూల్చే హక్కు పెంచల తిరుపతికి ఎక్కడిదని, ప్రభుత్వం నిర్మించిన సులభ్ కాంప్లెక్స్ స్థలానికి పట్టా ఎవరు ఇచ్చారని ఆ కాలనీ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కాగా ప్రజలకు చెందిన సులభ్ కాంప్లెక్స్ స్థలం సాధించేంత వరకు తాను డివిజన్ ప్రజలతో కలిసి ఎంతటి పోరాటం చేయడానికైనా సిద్ధమని ఆ డివిజన్ కార్పొరేటర్ ప్రతినిధి శ్రీనివాస్ తెలిపారు. ఈ విషయాన్ని Ramagundam municipal corporation commissioner, Ramagundam తహసీల్దార్కు వినతిపత్రం రూపంలో వివరించడం జరిగింది. ప్రజల ఆస్తులను కాపాడటానికి అధికారులు చొరవ చూపాలని కోరారు.
మాకు తెలియకుండా చేసిండు, రాత్రి పూట అంతా చేసిండు, కబ్జా చేసిండు. మాది మాకు కావాలా. మొన్న కౌన్సిలర్ గారు వచ్చినప్పుడు కొంచెమే కూలగొట్టిండు, మళ్ళీ ఇప్పుడు రాత్రికి రాత్రి తెల్లారేసరికి మాకు 50 ఇండ్లు ఉన్నాయి.
మొత్తం దొబ్బుకున్నాడు.
దేవుణ్ణి పెట్టుకున్నాం ఏల్పమ్మని. అందరం పిల్లలు తల్లులు అందరూ మంచిగా ఉన్నాం, ఏ గొడవలు ఏది లేకుండా కబ్జా చేసిండు. మీరు ఏం చేస్తారు? మాది మాకు లాట్రీలు బాత్రూములు అన్ని మాది మాకు.
అన్ని కావాలిగా.
సులభ కాంప్లెక్స్ ఉంది. మేము ఎవరన్నా పేదోళ్ళు వచ్చినా అటే పోతారు, ఎక్కడన్నా ఏ దేవుడికి చేసుకుంటున్నా మేము అటే పోతున్నాం. మళ్ళా సులభ కాంప్లెక్స్ ముందు మాకు పోసమ్మ గుడి ఉంది. సంవత్సరానికి 200 మంది మేము బోనాలు పెట్టుకుంటాం. ఇక్కడ పెట్టుకునేది ఉంటే అక్కడ సులభ కాంప్లెక్స్ తీసేసి పోసమ్మ గుడి ముందుకి అద్దేసాడు అతను, పనిచేసినట్టుగా చేశాడు. ఇప్పుడు మాకు బోనాలు పెట్టుకుని దేవుడికి చేసుకుందామన్నా లేదు, ఎప్పుడన్నా ఎవరన్నా ఆడవాళ్ళు పెట్టన్నా వచ్చి చేసుకుని చెందుకునేటప్పుడు ఆ బోనాలు పెట్టుకునేటప్పుడు ఆ బాత్రూంలోకి పోదామన్నా కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ బోనాలు ఇక్కడ పెట్టేసి ఇంటికి పోవాల్సి వస్తుంది, ఏదన్నా ఆడవాళ్ళకి ఇబ్బంది ఉంటే.
లేదు.
అట్లా చేశాడు ఆయన. మాకు మాత్రం అవన్నీ తీసేసి మాకు మాత్రం మా గుడి మాకు కావాలి, మా కాంప్లెక్స్ మాత్రం కట్టించాలి, ఎట్లుందో అట్లనే కట్టించాలి, మా స్థలం మాకు కావాలి.
మరి సులభ్ కాంప్లెక్స్ అంటేనే గవర్నమెంట్ ల్యాండ్ కదా, మరి ఎవరు రిజిస్ట్రేషన్ చేసిర్రు, ఏ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసిందో చెప్పాలి అతను.
అది 35 సంవత్సరాల కింద ఉంది. ఎవరు రిజిస్ట్రేషన్ చేసినట్టు? 35 సంవత్సరాల నుంచి సులభ కాంప్లెక్స్ ఉంటే అతనికి రిజిస్ట్రేషన్ ఎవరు చేశారు? ఏ గవర్నమెంట్ చేసింది? గవర్నమెంట్ స్థలంలోనే కదా సులభ కాంప్లెక్స్ కట్టింది గవర్నమెంట్. మరి ఆయనకి రిజిస్ట్రేషన్ ఏ గవర్నమెంట్ చేసింది? అది పేద ఇక్కడ ఆడవాళ్ళమి అందరు మేము పేదోళ్ళమి అందరూ మేము ఉన్నామని, అప్పుడు బాత్రూమ్లు లాట్రూమ్లు లేవని ఆడవాళ్ళ కోసం ఇబ్బంది పడుతున్నామని మా మగవాళ్ళు పోయి 35 ఏళ్ల కింద అటు ఇటు తిరిగితే అది అయ్యింది.
అయింది.
35 ఏళ్ల తర్వాత వచ్చి అతను మాకు రిజిస్ట్రేషన్ అయిందని కూలగొట్టాడు.
7వ డివిజన్లోని పౌరోజ్ కాలనీ ఇదంతా. ఈ కాలనీలో గత 30 సంవత్సరాల క్రితము ఈ యొక్క ప్రజల అవసరాలకు అనుగుణంగా అప్పటి రామగుండం నోటిఫైడ్ ఏరియా 1995లో ఈ బహిర్భూమికి వెళ్ళే దారి లేక ఇక్కడ మున్సిపాలిటీ సులభ్ కాంప్లెక్స్ అనే పేరుతో సామూహిక మురుగుదొడ్లు కట్టించడం జరిగింది. అప్పుడున్నటువంటి ఈ యొక్క పట్టా భూమిని ఎవరైతే పట్టా భూమి పేరుందో వాళ్ళే ఈ యొక్క ప్రజలకు అవసరాల నిమిత్తం వాళ్ళు ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు దాన్ని వినియోగించుకుంటున్నారు. తర్వాత కొద్ది సంవత్సరాల క్రితం నీటి వసతి లేక ఆ యొక్క మురుగుదొడ్లు లేక స్థితిలో ఉండే దీన్ని ఆసరాగా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి భూ కబ్జాదారుడు పెంచాల తిరుపతి అనే వ్యక్తి వీడికి వచ్చి నాకు పట్టా ఉంది, నేను పట్టా చేసుకున్నా, నాకు పట్టా ఉంది, నాకు 12 ఎకరాలు, 10 ఎకరాలు, 6 ఎకరాలు అని పట్టా ఉంది అని చెప్పి దీన్ని అక్రమంగా దౌర్జన్యంగా కూల్చివేసి ఇప్పుడు ఇదంతా మొత్తం పట్టాను ఆక్రమించుకొని ఇదంతా భూమిని ఆక్రమించుకొని నాకు పట్టా ఉంది అని అనడం జరుగుతూ ఉన్నది. దీని విషయంలో ప్రజలకు అవసరాలకు అనుగుణంగా ప్రజలకు అవసరాల నిమిత్తము ఈరోజు నేను ఈ డివిజన్ కార్పొరేటర్గా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి మరియు ఎంఆర్ఓ గారికి, అలాగే గౌరవ శాసనసభ్యులు రామగుండం శాసనసభ్యులు గౌరవనీయులు అందరికీ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజలకు అన్యాయం చేసి ఇవాళ నాకు కబ్జా ఉంది, నాకు పట్టా ఉంది, నేను కబ్జా చేస్తున్నాను అని చెప్పి దౌర్జన్యంగా ఖచ్చితంగా ఆక్రమించుకోవడం జరిగింది. ఈ యొక్క ఆక్రమణను మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రజల పక్షాన నిలబడి ఎక్కడికైనా ఎంతటి పోరాటకైనా సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మాకు ఈ ప్రజలకు ఆ ప్లేస్ గిట్ల దక్కని ఎడల రేపు ఖచ్చితంగా రోడ్డు మీద బైఠాయించి ఇది మాకు న్యాయం జరిగే వరకు దీనికి ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
సిటీ న్యూస్లో చిన్న విరామం తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు.
Doctor Satyam Babu MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. 7660044330.